రెండో డివిజన్ ఏదైతే బిలాల్ నగర్, పాపా కాలనీ రెండు కూడా గడప గడపకి ఈరోజు కార్యక్రమం పెట్టాం. ప్రతి ఇంటి వాళ్ళను కూడా కలుస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరికి కూడా ఇదివరకు మనం చేసిన పనులు కూడా వాళ్ళకి వివరిస్తూ ఉన్నాం. ఈరోజు ఈ 5 సంవత్సరాల్లో ఈరోజు ఈ ప్రాంతంలో ఒక పని జరగల. వాళ్ళు పోతురాజు కాలువ ఆ రోజు ఫైనాన్స్లో శాంక్షన్ చేపిస్తే గవర్నమెంట్ మారగానే ఆయన స్టోన్ వేసుకున్నారు తప్పితే ఈ రోజు పోతురాజు కాలువ పూర్తి అవ్వాల. పోతురాజు కాలువ వల్ల ఈరోజు వర్షం పడితే ఇక్కడ ఉండే వాళ్ళంతా కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఆ రోజు మేము వేసిన సిమెంట్ రోడ్లు, మేము వేసిన డ్రైన్స్ తప్పితే ఎక్కడా కూడా పనులు జరగలేదు. ఈరోజు ప్రజలల్లో మీరు రాగానే తప్పకుండా మిగతా పనులు, కాలువ ఇవన్నీ కూడా చేయమని చెప్పారు. పోతురాజు కాలువ ఇవన్నీ తప్పకుండా రేపు రాబోయే తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ఏదైతే ఈ పెండింగ్ ఉందో పోతురాజు కాలువ కానీ ఏదైనా అవన్నీ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా మేము హామీ ఇస్తా ఉన్నాం. ఇంకొకటి కూడా ఏదైతే చివరి లైన్లో వాళ్ళందరికి కూడా ఈ వైసీపీ దొంగలు కొంతమంది వచ్చి మీకు రేపు పోతురాజు కాలువ చేసేటప్పుడు ఇళ్ళన్నీ కూడా కొట్టేస్తారు, తెలుగుదేశం వాళ్ళకి ఓటేస్తే ఈ పని జరుగుద్ది అని చెప్పేసి మాయమాటలు చెప్తా ఉన్నారంట. అక్కడ ఉండే మహిళలు కూడా చెప్పారు. మీ ద్వారా మేము అందరం కూడా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఒక్క ఇంటికి కూడా డ్యామేజ్ కాకుండా పోతురాజు కాలువని పూర్తిగా ఆధునీకరణ చేస్తాం. విత్ మనం ఏదైతే ఆ రోజు పోతురాజు కాలువ కోసం మనం పెట్టామో దాన్ని రివిట్మెంట్ చేసి కింద పెట్టేస్తే పూర్తిగా కూడా ఈ పిచ్చి చెట్లు కానీ ఇవన్నీ కూడా మొలవకుండా ఉంటుంది. చుట్టూరు వాతావరణం కూడా బాగుండేటట్టుగా దాన్ని ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ తోటి దాన్ని పూర్తి చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మళ్ళా ప్రతిరోజు మంచినీళ్ళు కూడా ఎక్కడైతే ఆగిపోయినాయో అవన్నీ కూడా మంచినీళ్ళు కూడా పూర్తి చేసి ప్రతిరోజు కూడా మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమాలు కూడా తెలుగుదేశం పార్టీ రాగానే చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇంకా ఏదైతే టిడ్కో హౌసెస్ కానీ, కమ్యూనిటీ హాల్ కానీ, అదేవిధంగా పోతురాజు కాలువ బ్రిడ్జి మేము 8 మంత్స్లో కట్టాము. నేను ఇక్కడ ఉండే ఆయన 4 సార్లు మాయ మాటలు చెప్పాడు. ఒకసారి 2009లో పట్టాలు ఇస్తాం పట్టాలు ఇస్తామని తలకాయ తల ఒకటి ఇచ్చి దాన్ని పట్టాలని చెప్పేసి మాయ చేసి అప్పుడు గెలిచాడు. అదేవిధంగా ఒకసారేమో ప్రతిరోజు మంచినీళ్ళు ఇస్తానని చెప్పేసి చెప్పి మాయ మాటలు చెప్పేసి వెళ్ళాడు. ఈరోజు ఏమో ఒక 40 రోజుల నుంచి డ్రామాలు కూడా, హై డ్రామాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఒకసారేమో ఎంపీకి మళ్ళా కూడా టికెట్ ఇవ్వకపోతే నేను పోటీ చేయను అన్నాడు. ఈ పెద్ద మనిషి మళ్ళీ అలిగిపోయి హైదరాబాద్లో కూర్చున్నాడు. మళ్ళీ అది అయిపోయింది. ఆ తర్వాత నాకు కానీ మా కొడుకు కానీ మళ్ళీ పార్లమెంట్ అంటాడు.
ఈరోజు ఎన్ని డ్రామాలో ఎంత కత్తో ఈరోజు ప్రజలందరూ కూడా చూస్తున్నారు. మీరందరూ కూడా ఈ డ్రామాలు ఇవన్నీ కూడా నమ్మద్దని చెప్పేసి ప్రజలకు తెలియజేస్తా ఉన్నా. ఆయన స్వార్థం కోసం, ఆయన దానికోసం ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాడు తప్పితే ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల కోసం ఈరోజు ఏ కార్యక్రమం కూడా అతను చేసే పరిస్థితిలో లేడు. రాత్రి మళ్ళా మొన్నటిదాకేమో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వద్దంటే వద్దు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వస్తే మేము చేసేదే లేదన్నాడు. రాత్రి ఏమో మళ్ళీ అందరూ కూర్చొని చెవిరెడ్డి మళ్ళా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అది కూడా రేపో ఎల్లుండో ఏం జరగాలో అవి జరుగుతాయి. మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, మాయ మాటలు చెప్పడం మాకు చేత కాదు, పదే పదే అబద్ధాలు చెప్పడం వాళ్ళకి అవుతుంది కాదు, మాకు కాదు. మాకేమో 3 సంవత్సరాలు రోడ్డు మీద రోడ్డు, రోడ్డు మీద రోడ్డు అని చెప్పి మాయ మాటలు చెప్పారు. రోడ్డు మీద రోడ్డు మేము 4 రోడ్లు అక్కడ ఉండే డౌన్లో ఉంటే వేస్తే ఈయన 20 రోడ్లు రోడ్డు మీద కావాలని రోడ్డు మీద వేసిన ఘనత కూడా ఇక్కడ ఉండే శాసనసభ్యుడిది అని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఎన్నో ప్రజలకి మభ్యపెట్టి చాలా కార్యక్రమాలు చేశారు. రేపు రాబోయే రోజుల్లో ప్రజలే బుద్ధి చెప్పే రోజులు వస్తాయి. ఈరోజు 25,000 పట్టాలని చెప్పేసి మళ్ళా దాన్ని ఒక పెద్ద స్ట్రాటజీ చేస్తూ ఉన్నారు. 25 పట్టాలు కాదు, నువ్వు 50,000 పట్టాలు కూడా నేను మొన్నే చెప్పా, నువ్వు ఈ లేవు, నీ టైం సరిపోదు అని చెప్పి. ఏదన్నా ఉంటే ముందు నుంచి 6 నెలల మించి కరెక్ట్గా చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు ఎంఆర్ఓ సంతకం లేకుండా ఆయన సిగ్నేచర్ కూడా దాన్ని డిజిటల్ సిగ్నేచర్ పెట్టాలని చెప్పి కూడా ఈరోజు ప్లాన్ చేస్తున్నారు. ఒక పట్టా ఇచ్చేటప్పుడు డిజిటల్ సిగ్నేచర్ ఎట్లా పనిచేస్తుంది? ఒక ఎంఆర్ఓ పెట్టాలి. 25,000 పట్టాలు ఎప్పుడు పెట్టాలి ఇతను? ఎంఆర్ఓలు ఎలక్షన్ కోడ్ చూస్తారా, ఈ చూస్తారా? దీని మీద కూడా మేము ఎలక్షన్ కమిషన్ కూడా మేము దాన్ని వివరిస్తాం. ఈరోజు ప్రజల్ని మభ్య పెట్టేసి మీ ఇష్టారాజ్యంగా టెండర్లు అని చెప్పేసి టెండర్లు వేస్తే టెండర్లు పార్టిసిపేట్ చేసేవాళ్ళు కూడా లేరు. ఈరోజు గుండ్లకమ్మకి 10 సార్లు టెండర్లకు పిలిచారు, 10 సార్లు ఒక కాంట్రాక్టర్ రాలా ఈ 5-6 సంవత్సరాల్లో. ఎందుకంటే కాంట్రాక్టర్ డబ్బులు ఇస్తే కదా, ఏదైనా పని చేసేటప్పుడు డబ్బులు ఇస్తే పని చేస్తారు, కానీ పని చేయకపోతే ఎవరు చేస్తారు? మొన్న ఒక 2 టెండర్లకు వేయలా, మళ్ళీ ఇవాళ వేసిన దాని మీద సింగిల్ టెండర్ చెప్పి మళ్ళీ పోయింది. మళ్ళీ రేపు ఎవరో ఒకరిని చూసుకొని దాన్ని పెట్టి వేయాలని చూస్తారు. వాళ్ళు టెండర్లు వేసేది ఎప్పుడో. ఈరోజు దగ్గర దగ్గర అది కూడా 90 నుంచి 100 కోట్ల వరకు విత్ ఎవిడెన్స్ కూడా ఉన్నాయి. ఎవిడెన్స్ తోటి తీసుకెళ్తాం. దాంట్లో మెప్మా ఆర్పీలు ఉన్నారు, అదేవిధంగా మెప్మా అధికారులు ఉన్నారు, అదేవిధంగా ఈ వైఎస్ఆర్ వాళ్ళ ముఖ్య నాయకులంతా కూడా దాంట్లో ఉన్నారు. ఆయన కొడుకు కూడా ఉన్నాడని చెప్పేసి కూడా ఇవన్నీ కూడా వచ్చినాయి. దాని 90 కోట్లు ఎవరు తిన్నారో, ఎవరి అకౌంట్లకు పోయినాయో అన్నీ తీస్తాం. ఎవరెవరు స్థలాలు కబ్జాలు చేశారో అవి కూడా తీస్తాం. ఇవన్నీ కూడా ఎక్కడికి పోవు, తాత్కాలికంగా ఇవన్నీ కూడా ఎలక్షన్లో తిరుగుతుంటాం, చేస్తుంటాం. రేపు ప్రభుత్వం మారిన తర్వాత దేనికి దానికి మెప్మాకు ఒక కమిటీ వేస్తాం, ఈ స్థలాల దానికి ఒక కమిటీ వేస్తాం. ఎవడెవడు ఎక్కడ తిన్నారో అన్నీ కూడా కక్కించే పరిస్థితి ముందు రోజుల్లో ఉన్నాయని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.